దగ్గుబాటి ప్రసాద్ గారు క్షమాపణ చెప్పాలి జూనియర్ ఎన్టీఆర్ కి చెప్పాలి. దగ్గుబాటి ప్రసాద్ గారు ఎన్టీఆర్ కి సారీ.
గత 3 రోజుల కిందట వార్ 2 రిలీజ్ ముందు రోజు మన అనంతపూర్ ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు ఏదైతే మా అభిమాన హీరో అయినటువంటి ఎన్టీఆర్ గారిపైన చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలపైన ఈరోజు మేము ధర్నా చేయనీక ఇక్కడ కలెక్టరేట్ దగ్గరికి వచ్చాము. ఇక్కడ మాకు ఉండే డిమాండ్ ఒకటే, ఎవరైతే ఎన్టీఆర్ గారి పైన విమర్శలు చేసినారో ఎమ్మెల్యే గారిని టీడీపీ పార్టీ వెంటనే సస్పెండ్ చేయాలి. చంద్రబాబు గారు, లోకేష్ గారు దీనిపైన దృష్టి పెట్టి పార్టీకి నష్టం కలిగించేటువంటి ఇటువంటి వ్యాఖ్యలు నెక్స్ట్ పునరావృతం కాకుండా, పార్టీకి చెడ్డ పేరు రాకుండా ఇటువంటి ఫస్ట్ టైం MLA అయినటువంటి వెంకటేశ్వరరావు గారిని వెంటనే సస్పెండ్ చేసి ఆయనకు రాజకీయాల్లో కొనసాగే అర్హత లేదు. ఎందుకంటే ఇటువంటి వాళ్ళు నెక్స్ట్ భవిష్యత్తులో రాజకీయాల్లోకి వచ్చే వాళ్ళు ఇలాంటి వాళ్ళని చూసి ఏం నేర్చుకోవాలి? కాబట్టి దీనిపైన వెంటనే సీఎం గారు మరియు లోకేష్ గారు స్పందించి వారిని సస్పెండ్ చేయాలి అని నేను కోరుతున్నాను. పార్టీ ఎన్టీఆర్ అభిమానులు వేరు కాదు. పార్టీ ఎప్పుడైనా ఎన్టీఆర్ అభిమానులు ఎప్పుడైనా పార్టీతోనే ఉంటారు. వీళ్ళను వేరు చేసి ఇది ఏదో అంతర్గత కుట్రగా మేము భావిస్తున్నాము. కాబట్టి వెంటనే వెంకటేశ్వరరావు గారి పైన చర్యలు తీసుకోవాల్సిందిగా మేము సీఎం గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం. అదేవిధంగా వెంకటేశ్వరరావు గారు బహిరంగంగా క్షమాపణ చెప్పకపోతే next state wide NTR fans తలపెట్టినటువంటి కార్యక్రమాలకు అతను బాధ్యులు అవుతారు. నా పేరు Suresh Goud, NTR fans Kurnool.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.